కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాలంలోనే సూపర్ సిక్స్ వంటి పథకాలతో పాటు హామీలు ఇయ్యని అనేక సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తోందని రాష్ట్ర శాలివాహన కార్పొరేషన్ చైర్మన్ పేరేపి ఈశ్వర్ అన్నారు. అల్లూరి మండలంలో కుమ్మరి కులవృత్తిదారుల ప్రాంతాల్లో ఆయన పర్యటించి వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులను పరిశీలించారు. సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వృత్తిదారులకు యంత్రాల ఆవశ్యకతను వివరించారు. సమస్యలను సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రి లోకేష్ల దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు. ఈ పర్యటనలో కృష్ణా జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి హయత్ ఖాన్, మండల శాలివాహన సంఘ నాయకులు కావలి శివయ్య, పొన్నగంటి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
క్వారీల్లో ఉంటాయి.
ఇది ఎంతకు అమ్ముతారమ్మా అది?
ఇది 5 లెక్కన వేస్తాం వాళ్ళకి, అవి 3 లెక్కన వేస్తాం.
మా సైడు క్వారీలాగా ఎర్రమట్టి గుట్టలు ఉంటాయి.
అవునా?
ఆ నీళ్ళు తెస్తే వస్తాయి. రంగేస్తారు పచ్చి మీద.
అప్పుడు కుండలు కూడా చేసేది, ఎర్ర
ఎర్రమట్టలు కూడా నెల్లూరు పోయే
నేను అనేది చేపల పులుసు ఒకసారికి పనికొస్తుంది, ఇది ఎన్నిసార్లు ఏం చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు, పగిలిపోయిందా తీసుకోవచ్చు.
ఇది పగలాలి.
మీరు కుమ్మరోళ్ళు కుమ్మరోళ్ళు అయితేనే కదా కుమ్మరోళ్ళు చైర్మన్ వచ్చింది.
అవును, కుమ్మరోనైనా నేను కుమ్మరోడైనా మీ నాన్నగారు కూడా ఇదేనా?
వేరే భవన్లు కట్టారు.
ఈ పెద్ద ఈ 7 రూపాయలు 10 రూపాయలు పచ్చి.
అదేనమ్మా, ఇది పెట్టుకోవాలి, అవన్నీ ఉంటాయి కదా,
కొందరు ఎత్తుకోపోతారు అంగళ్ళు, ఆయన అమ్మడు, స్టాక్ చేసి పెట్టుకునేది అప్పుడు వేస్తాడు.
చేసుకొని అంగళ్ళకి పెడతారు. మొత్తం అంతా దగ్గర అయిపోవటం, అందరి దగ్గరికి రావటం మూలన ఈ పొగ చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది. మేము చెట్లు కూడా కట్టాలని చెప్పేసి ప్రపోజల్ పెట్టాం. వెళ్ళిపోతాయి అవి. అంటే ఎవరన్నా హోటల్ వాళ్ళని పెట్టేసుకోండి.
ఏడే మూత పెట్టుకుంటాం సార్, మాకు
రండి రండి, అలా నుంచండి.
అవి గుడ్లు ఈ రూపాయలు లెక్క మనం వేస్తాం, వాళ్ళు ఎంత అమ్ముకుంటారు?
అదే జత 5 రూపాయలా?
5కి అట్ట అమ్ముకుంటారు వాళ్ళు. వాళ్ళకి బాడీలో
2 రూపాయలు మీరు అమ్మితే ఆయన 5 రూపాయలు అమ్ముకుంటారు. అదే జత నేను అనేది, జత అంటే 2 రూపాయలు.
అలా అయితే 3 రూపాయలు లెక్కన వేస్తాం. అవి ఇగో ఈ పక్క 3 రూపాయలు 2.5 అట్ట వేసుకోపోతారు.
అవి ఏంటమ్మా పిడతలా? ఇవి ముంతలా?
ఏ
ప్రమిదలు పెడతాయి.
ప్రమిదలు అయ్యే సైజులు కొన్ని ఉన్నాయి, 2 రూపాయలు
దాదాపు ఇక్కడే అన్న ఉండేదే, ఏ ఊర్లో పెద్దగా లేరు.
అంటే హడావిడి వస్తాం కదా, అందరూ ఇల్లు చేసుకొని మెత్తగా చేసుకొని
లేరు. ఈ ఆ ఈదో మా ఒక కుమ్మరి ఇది ఉంది, ఆడెవరు తీరు పొలాలు ఉన్నాయి వాళ్ళకంటే వ్యవసాయాలు ఉన్నాయి, ఒకరు 10 ఎకరాలు అట్టు ఉంది.
అంతా చాలా వరకు ముగిచ్చేసుకొని ఈ మట్టి అవి ప్రాబ్లం.
మాకు ఇయే చేసుకుని ఇటు ఉంది.
దేవుడి గుడిలో పెడతారు.
గుళ్ళో పెడతారు, ప్రతి ఒక్క గుళ్ళో పెట్టుకుంటారు. అప్పుడు దసరా అప్పుడు ఎక్కువ పోతాయి.
అమ్మ దసరా ఎక్కువ
దసరా అప్పుడు ఇక నా పెద్ద చేయలేక రూపు వస్తుంది.
ఉన్నారని చెప్పేసి తీసుకొచ్చారు. మీకు ఖచ్చితంగా నేను ఎవరు ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో 10 మంది ఉంటే ఒక 5 అయితే ముందు ఇప్పిస్తాం, తర్వాత ఇంకో విడతలో ఇంకొక 5 ఇప్పిస్తాం. మీకు 50 ఏళ్ళకి కూడా మీకు పెన్షన్తో పాటు 50 ఏళ్ళకి పెన్షన్ మన వాళ్ళందరికీ కూడా ఇప్పించేది ప్రపోజల్ కూడా అన్ని లెటర్స్ అన్ని పెట్టేసాం. ఇంకా సీఎం గారిని కలవాలి, ఈ వారంలో కలుస్తాం అవునని చెప్పి.
అదే హార్ట్ అటాక్ ఆపరేషన్ చేస్తుంది, ఇద్దరికి చేసింది.
అదేనమ్మా
అదే నెలకి 10,000 కావాలి ఇద్దరికి.
కావాలి. మట్టి అయితే ఏమైంది తీసుకుంటాం. దామ్మా నువ్వు కూడా మీరు ఉండండి. సమస్యలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఏదైతే కుమ్మరి వృత్తి అనేది ప్రతి కుటుంబంలో పేద ధనిక మధ్యతరగతితో సంబంధం లేకుండా చావు నుంచి పుట్టుక వరకు కూడా ప్రతి ఇంట్లో కూడా మరి ఈ వృత్తికి సంబంధించిన ఒక వస్తువు కంపల్సరీగా కావాలి. పుట్టినప్పుడు కావాలి, చనిపోయేటప్పుడు కావాలి. ప్రధానంగా ఏ వృత్తిలో ఏ వస్తువు లేకపోయినా పర్లేదు, కానీ కుమ్మరి వృత్తికి సంబంధించి కుమ్మరి వృత్తిదారుల యొక్క వస్తువు మాత్రం ప్రతి ఒక్క మానవ జీవితంలో ఒక ప్రథమ భాగం. ఆ భాగంలో ఉన్న వృత్తిని మేము బతికించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. దానికి సంబంధించి వృత్తిదారులు ఎవరైనా ఉంటే, అంటే కొన్ని కొన్ని ఇలా మట్టి దొరకక, లేకపోతే ఈ ఆములు పెట్టుకొని కుండలు కాల్చుకోవటానికి లేక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అందరి దగ్గరికి కూడా నేను స్వయంగా వెళ్ళి మళ్ళా వృత్తిని రీబోర్న్ చేయించుకోవడం, అంటే మళ్ళా కుల వృత్తిని మళ్ళా పునర్జీవం చేయించుకోవటానికి, అలాగే ఎవరైతే వృత్తి మానేశారో సరైన అవకాశాలు లేకో లేకపోతే సరైన పరికరాలు లేక ఎవరైతే ఆగిపోయారో వాళ్ళందరినీ కూడా రేపు రాష్ట్ర ప్రభుత్వం అంటే మా మినిస్టర్ గారు బీసీ మినిస్టర్ గారు సవితమ్మ గారు కూడా తొందరలోని 2 నెలల్లో ఆదరణ పథకం కింద ప్రతి ఒక్క చేతి వృత్తిలో చేసుకునే ప్రతి ఒక్క కులంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆదరణ పథకంలో భాగంగా 2 నెలల్లో వస్తువులన్నీ కూడా పరికరాలను అందరినీ అందజేస్తున్నామని చెప్పారు. అలాగే తొందరలోనే ఆదరణ పథకం కూడా వస్తుంది. దాంట్లో భాగంగా ఇవాళ మా వృత్తిదారులకు సంబంధించి ఇంతకుముందు చక్రం తిప్పాలంటే ఒక వీల్ తిప్పాలంటే ఒక కర్రతో తిప్పవలసి వచ్చేది. వాళ్ళందరూ కూడా ఇవాళ చక్కగా కరెంటు వీలు మీద వృత్తి చేసుకోవటానికి అవకాశాలు వచ్చినాయి. అలాగే నాగరికత పెరిగింది. వాళ్ళ ఆధునికతలో భాగంగా కరెంటు వీల్స్ వచ్చినాయి. అలాగే గతంలో అంటే పూర్వం మట్టి తొక్కుకుంటూ ఉండేవాళ్ళు, కాలుతో మట్టి తొక్కేవాళ్ళు. ఇవాళ అది కూడా లేదు, ఒక మిషన్ వచ్చింది. చక్కగా ఆ మిషన్లో వీళ్ళు మట్టి వేస్తే చక్కగా సాఫ్ట్గా మట్టి. అలాగే ఇక్కడ చూసాం ప్రమిదలు చేసుకుంటున్నారు, ప్రమిదలకు కూడా మిషన్ వచ్చింది. వీళ్ళు ఎంతో కష్టం చక్కగా ఫ్యాన్ కింద కూర్చొని వృత్తిని బతికించుకుంటూ వృత్తి చేసుకుంటూ వృత్తికి సంబంధించిన వస్తువులన్నింటినీ కూడా మార్కెట్లో అధిక ధరలో అంటే వాళ్ళకి కావాల్సిన ధరలో కూడా చేసుకోవడానికి ప్రభుత్వం ఆదరణ పథకం కింద ఎంతో సహాయపడుతుంది. అతి త్వరలోనే ఆదరణ పథకం కూడా మేము అందజేస్తున్నాం.